Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. ఇప్పుడైతే మనం ఉన్నామండి Srilakshmi fashions and matching centre, Guntur city market, shop number 219. And మీకు సిటీ మార్కెట్ బయట చూపించాను కదా, ఎదురుగా మీకు మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది. అండ్ పక్కనే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. అండ్ వీరి దగ్గర ఒక కలెక్షన్ ఉంటుంది, ఒక కలెక్షన్ లేదు అనుకున్న మీకు ఆల్ are collection, లేడీస్కి సంబంధించిన ఎవరి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఈరోజు నైటీస్ కలెక్షన్స్తో పాటు ఒకటైతే స్పెషల్ చెప్పాలి. మీకు మెజర్ చేసి అండ్ ఎంత ఫ్రీ సైజు, ఏ పార్ట్ దగ్గర ఎంత లూజ్ ఉంటుందని క్లారిటీగా చూపిస్తూ అండ్ హెవీ ఫ్యాబ్రిక్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అంటే కలర్ పోయేటట్టుగా కానీ, షింక్ అయ్యేటట్టు కానీ, ఉతుకులు పడితే కొంచెం మనకి షింక్ అయ్యేటట్టుగా కానీ ఇలా కాకుండా మీకు హెవీ ఫ్యాబ్రిక్తో, మనకి హెవీ గ్యారంటీతో అండ్ మనకి పక్కా మెజర్మెంట్స్తో మీకు మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా. కొనుక్కున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్మైల్ చేస్తారండి, అంత మంచి వీడియో అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. పక్కా హోల్సేల్ ప్రైజెస్కి అండ్ హ్యాపీగా మీరైతే సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. Srilakshmi fashions and matching centre and shop number 219, Guntur city market అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ షేర్ చేస్తామండి. ఫోన్ నెంబర్ కూడా మీకు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మిమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేయకుండా లాస్ట్ టైం మనము 3 పీస్ సెట్స్ పెట్టాం, ఈరోజు నైటీస్ ఓన్లీ అనమాట.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఈరోజు మనం నైటీస్ కలెక్షన్ అయితే చూద్దాం మేడం.
ఓకే, full stock nighties collection.
వీడియోలో ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. Nighties collection వచ్చింది. బాగా తక్కువ రేట్లో ప్యూర్ కాటన్లో ఇస్తున్నాం అనమాట.
Okay, pure cotton కొంచెం మన బడ్జెట్కి అనుకూలంగా.
బడ్జెట్లో ఇస్తున్నాము. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఇస్తాము. ముందుగా మన షాప్ అడ్రస్ చెప్దాము.
ఓకే అండి.
గుంటూరులో అయితే ఉంటుందండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219. సమ్మర్కి యూజ్ఫుల్ అయ్యే నైటీస్ అయితే చూపిద్దాం అనమాట.
సో మన షాప్ పేరు వచ్చేసరికి Srilakshmi fashions and matching centre అండి. షాప్ నెంబర్ 219. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రోజు నైటీస్ కలెక్షన్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అనమాట. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైనా, సింగిల్ కావాలనుకునే వాళ్ళకైనా మీకు మెజర్మెంట్ చేసి అండ్ ప్రైస్తో సహా రేట్తో సహా క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. వన్ ఆఫ్ the nightie అయితే మనం ఓపెన్ చేసాము. అండ్ ఇప్పుడు ఈ నైటీ యొక్క డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాము.
ఈ నైటీ వచ్చేసి ప్యూర్ కాటన్ మేడం.
ఓకే అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి మెత్తటి కాటను.
ఇది విత్ కూడా ఒకసారి మనం చెప్దామని చెప్పేసి చూపిస్తున్నాం అనమాట.
ఓకే,
52 విత్ వస్తుంది మేడం. 52 అంటే XXL size అనమాట.
XXL వరకు ఫ్రీగా సరిపోతుంది.
ఆ ఎక్సెల్ వాళ్ళకి, XXL వాళ్ళకి ఫ్రీ సైజ్ నైటీస్ అయితే చూపిస్తున్నాము. ఇలా అయితే నైటీస్ వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది అనమాట. ఇలా ఫ్రంట్ ఓపెన్ కూడా వస్తుంది మేడం.
సో ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా 2 బటన్స్ ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఇలా వైట్ తో పైపింగ్స్ అయితే ఇచ్చారనమాట. నెక్ కూడా మంచి మనకి డిఫరెంట్ వి షేప్ లో and back side round neck తో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. Really nice. Shop number 219 మనకి గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. వీటిల్లో ఇప్పుడు కలర్ చార్టా?
ప్రతి దానిలో కలర్ చార్ట్ ఉంటుంది మేడం.
ఓకే అండి.
సో ఇప్పుడు వీటిల్లో కలర్స్ అండి. మనకి వచ్చేసరికి బ్లూ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట, Orange shade.
Orange shade. 4 colours వస్తాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199, 199 రూపాయలు హోల్సేల్ ప్రైస్.
199 రూపాయలు మాత్రమే. ఓకే అండి.
హ్యాపీగా అయితే యూజ్ చేసుకోండి. దీని విడ్త్ వచ్చేసి 52 వస్తుంది మేడం.
అవునవును,
52 XL వాళ్ళకి, XXL వాళ్ళకి ఇద్దరికి కూడా యూస్ఫుల్ వీడియో అనమాట.
మనం లైవ్లోనే మెజర్ కూడా చేసి చూపించాము. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ చూసిన డిజైన్ వచ్చేసరికి మనకి అంతా కూడా కొంచెం లతల లాగా అలా వస్తే, ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ వచ్చింది. ఈ డిజైన్ కి పాకెట్ ఉందండి.
చాలా పెద్ద లెంత్ కూడా చాలా పెద్దది. అన్నిటికీ పాకెట్స్ వస్తాయి madam, with pockets ప్రతిదీ కూడా పాకెట్స్ వస్తాయి అన్నమాట.
okay okay, with పాకెట్ కూడా.
ఇది కూడా సేమ్ అనమాట. ఫ్రంట్ 2 బటన్స్ అయితే ఓపెన్ వస్తాయి. దీనికి కూడా పైపింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ వస్తుంది మేడం. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందండి.
హైనెక్ కూడా కొంచెం స్వెట్ పోయకుండా బాగుంటుంది స్కిన్ ఫీల్. అండ్ మనకి మస్టర్డ్, ఆనియన్ పింక్ షేడు, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్.
అలాగే బ్లాక్ కలర్, 5 కలర్ చార్ట్ మేడం.
ఓకే అండి, బాగుంది ఇది కూడా డిజైన్.
ఇది
199 రూపాయలు.
ఓన్లీ 199 రూపాయలు madam.
So one more design, light green, dark green shade అనమాట. విత్ మనకి వచ్చేసరికి 2 బటన్స్, విత్ మనకి అసలు లూజ్ మాత్రం పక్కా అండి.
పక్కా 52.
2XL వాళ్ళకి మనకి ఫ్రీగా సరిపోతుంది, కొంచెం 3XL వాళ్ళకి కూడా, కానీ మనం 2XL వరకు గ్యారంటీ అయితే ఇచ్చేస్తున్నాము. And colour guarantee and washable, pure cotton, 199 రూపాయలు అయితే పడుతుంది అనమాట. Blue shade, pink shade, brown colour. Okay
ఇలాగ 4 కలర్స్ వస్తాయి మేడం. ఇందులో కూడా ఆ డిజైన్స్ వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో సరిపోయినంత డిజైన్స్ వరకే చూపిస్తాం, అన్నీ అయితే చూపించట్లేదండి.
okay అండి, ఓకే అండి. ఇది కూడా మనకి వచ్చరికి చిన్న చిన్న పూలు అనమాట, చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ అండి.
ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. సన్న డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ చార్ట్ బాగుంటుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంది కలెక్షన్ కూడా. ప్లస్ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అయితే
చాలా రీజనబుల్. అండ్ మనకి విడ్త్ వచ్చేసరికి పక్కా ఉందన్నమాట. చిన్న నైటీలు కాదండి, మంచి ఫ్రీ సైజ్ నైటీలు అనమాట. ఇది కూడా మనకి
XXL, అలాగే back high neck, front open, only 199 rupees అంటే అది చాలా తక్కువ ప్రైస్ మేడం.
అవును,
ఇలా వస్తాయి అన్నమాట. ప్లస్ ఇది branded pure cotton, mixing అనేది ఉండదు.
డిజైన్ బాగుంది, బ్రాండెడ్లు and colours మనకి.
XXL అయినప్పటికి కూడా 200 రూపీస్కి ఇస్తున్నాం, కానీ ప్యూర్ కాటన్ ఇస్తున్నాం, మిక్సింగ్ అనేది ఇవ్వట్లేదు. మంచి క్వాలిటీ అనమాట. చక్కగా XXL కాబట్టి 300 వరకు సేల్ చేసుకోవచ్చు.
ఓకే, సో మంచి మనకి మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చరికి బ్లూతో అంతా కూడా బాతిక్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. నెక్ డిజైన్ కూడా చూడండి. అండ్ మంచి ఫ్రీ సైజులో అండ్ కలర్ గ్యారంటీతో పక్కా XXL సైజులో ఈరోజు మీకు మంచి క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ మనకి మంచి చిల్లీ రెడ్ కలరు, అలానే మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి black colour combination. Red double ఉన్నాయి, హ్యాపీగా తీసుకోవచ్చు. వైన్ డబుల్ ఉన్నాయి, కొన్ని pieces double double, full stock full క్వాంటిటీతో అయితే మనం ఈ రోజు షేర్ చేస్తున్నామండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి 219 గుంటూరు సిటీ మార్కెట్. మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి మనమైతే ప్రమోషన్ అయితే ఇచ్చామన్నమాట.
బ్యూటిఫుల్ చికు కలర్ మీద చిన్న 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 ఫ్లవర్స్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. రియల్లీ రియల్లీ నడుము లూజ్ కానీ అండ్ పొడవు కానీ, కొంచెం హైట్ ఉంటారా సూపర్గా సరిపోతాయి, కొంచెం లావు ఉంటారా అండ్ మీకు కరెక్ట్గా లూజ్ సరిపోతుంది. అండ్ క్వాలిటీ అంటారా అండ్ మీరు ఎంత వాష్ చేసుకున్నా ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ప్రైస్ అంటారా మీకు అనుకూలమైన బడ్జెట్లో హ్యాపీగా బై చేసుకోవచ్చండి. ఎవరికి ఎన్ని కావాలో అన్ని, కేవలం 199 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్
199లోనే ఇంకా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం, అవి కూడా చూపిద్దాము.
ఓకే అండి, సేమ్ ప్రైస్లో మనకి ఇంకా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
ప్లస్ పాకెట్ వస్తుంది మేడం.
విత్ పాకెట్. అండ్ మనకి ఎందుకో తెలియదు కొంచెం పాకెట్ ఉంటే లేడీస్ ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది కూడా కాంబినేషన్ బాగుంది, royal blue navy blue colour combination. అన్నిటికీ బటన్స్ వచ్చినాయండి.
ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మనము ఈ డిజైన్స్ లో ఇన్ని కలర్స్ లో ఇలా చేయమని చెప్పి చేయించుకొచ్చామన్నమాట. ఓన్లీ 199కి ఇవ్వగలుగుతున్నామంటే డైరెక్ట్ చేపించబట్టి ఇవ్వగలుగుతున్నాము.
సో మనం అనేది ఎఫర్ట్ పెట్టాం కాబట్టి మనకి అనుకూలమైన ప్రైస్ మనకైతే వచ్చిందనమాట. అది కూడా ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనం చెక్అవుట్ చేసుకొని మనం చేయించడం మూలాన ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ప్యూర్ కాటన్ మేడం, స్వెట్ కి దానికి సమ్మర్ లో అసలు చాలా బాగుంటది అనమాట.
అవునవును, ఏప్రిల్ ఇలా ఉందంటే మే జూన్ ఇంకెలా ఉంటుందో అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. XXL అని చెప్పి కొంచెం లెంత్ తక్కువ ఉండేవి కూడా మనకైతే బయట చూపిస్తూ ఉంటారు. మీకు నో డౌట్ అండి, క్వాలిటీ కానీ మీకు విడ్త్ కానీ పొడవు కానీ అసలు నో డౌట్ అనమాట. Very dark mustard and light గంధం షేడ్ అండి, చాలా బాగుంది. విత్ ఇందులో రాయల్ బ్లూ,
ప్రతి దానిలో కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఈ కలర్స్ అన్ని కూడా బాగున్నాయి చూడండి.
గ్రీన్.
5 కలర్స్ వచ్చేసాయి ఇందులో,
ఓకే, దీనిలో ఇంకొకటి కూడా వచ్చింది మెజంతా వంకాయ కలరు, బాగున్నాయి 5 కలర్ చార్ట్ కూడా.
5 కలర్స్.
షాప్ నెంబర్ 219 అండి, గుంటూరు సిటీ మార్కెట్ అంటే అందరికీ వెల్ నోటెడ్. ఎదురుగా మనకి మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది, పక్కనే మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుందండి. ఇది కూడా ఏదో డిఫరెంట్ గా, ఇది కొంచెము ఇంకా హై కాస్ట్ లాగా తెలుస్తుంది, బాగా ప్లెజెంట్ గా ఉంది, రియల్లీ నైస్.
ఆ డిజైన్ కూడా అసలు చాలా బాగా వచ్చింది మేడం.
అండ్ మనకి విత్ పాకెట్ అండ్ మనకి డార్క్ చాక్లెట్ కలర్ అన్నమాట.
అన్నిటికీ కూడా విత్ పాకెట్ వస్తుంది.
నైస్ అండి. ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ మెరూన్ అండ్ పింక్, ఇది వచ్చేసరికి మనకి గులాం షేడు, ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ నాచు గ్రీను అండ్ బ్లూ షేడ్ అనమాట. ఒక్కొక్క డిజైన్ లో మనకి 4 కలర్స్ 5 కలర్స్ అయితే పక్కా వచ్చినాయండి. సో లైన్స్
సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు మేడం.
మేడం డిజైన్స్ కూడా బాగా సెలెక్ట్ చేసుకొచ్చారు మేడం. అంటే కొన్ని లైన్స్, కొన్ని ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ కవర్ అయిపోయినాయి.
అన్ని డిజైన్స్ కవర్ అవుతాయి.
అది నిజంగానే
ఈ డిజైన్ కూడా లైన్స్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. దీనికి కూడా విత్ పాకెట్ అయితే ఉంటది అనమాట.
బాగుంది. పాకెట్.
క్లాత్ పరంగా అయితే అసలు ఎవరు డౌట్ పడొద్దండి, ప్యూర్ కాటనే వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా చూడండి మేడం.
ఇందులో colours snuff shade and red double ఉన్నాయి and pink colour and one more వచ్చేసరికి మనకి బ్లూ షేడు.
ప్రతి దానిలో 4-5 కలర్స్ వస్తాయి మేడం, కలర్ చార్ట్ తోనే వస్తుంది అనమాట.
అవును, జస్ట్ ప్రైస్ 199 రూపాయలు మాత్రమేనండి.
199 రూపాయలు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇక్కడ మీకు
మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ లాంటివి అయితే పెట్టుకోవద్దు, అలా అయితే పాసిబుల్ ఉండదు.
హ్యాపీగా వీడియోని కొంచెము స్లోగా చూడండి, హ్యాపీగా వినండి, వినేసేసి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కంప్లీట్ గా వీడియోలో వినండి.
అండ్ మనకి మంచి గ్రీన్ కలరు రియల్లీ నైస్ అండి. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Mehndi shade and one more beautiful. Okay, mehndi మనకి డబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink colour and next one వచ్చేసరికి గ్రీన్ షేడ్ అనమాట.
ఇలా వస్తుంది మేడం కాంట్రాస్ట్ లో డిజైన్స్.
డిజైను 199 రూపాయలు.
199 రూపాయలకి XXL size nighties ఇస్తున్నామంటే పక్కా హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నట్టేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును, చక్కగా అది హోల్సేల్ ప్రైస్కి మనం ఏమన్నా సెట్ల వైజ్ ఏమైనా బల్క్గా తీసుకోమని కూడా చెప్పట్లేదు. నీడున్న వాళ్ళు తీసుకోండి హ్యాపీగా. సింగిల్ కావాలి, ఒక 5-6 కావాలనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు అనమాట. ఆర్మీ గ్రీన్ కలర్ మీద మనకి చిన్న చిన్న పింక్ కలర్ తో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, విత్ పాకెట్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో మనకి XXL అని కానీ ఫస్ట్ చాలా మంది హౌస్ వైఫ్స్ చక్కగా ఆలోచించేది ఏంటంటే ఫస్ట్ నైటీ కొంటే పట్టుద్దా లేదా ఇదే అనుకుంటారనమాట. మనకి ఏంటంటే కొంచెము పక్కా చూపించాము అసలు.
అందుకనే మనం విత్ కూడా చూపించాం మేడం, వీడియోలో చూపించేసాం.
బాగా 52 వచ్చింది విత్ మనకి నడుము దగ్గర కానీ పొడవు కానీ, కొంతమంది ఏంటంటే హైట్ ఉంటారు, అట్లా కొంచెంమంది లావు ఉంటారు. XXL వాళ్ళకి ఫ్రీగా సరిపోయిద్దండి. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ గ్యారంటీతో మనమైతే ఇస్తున్నాం అనమాట. జస్ట్ ప్రైస్ 199 రూపాయలు. ఇది అమ్ముకునే వాళ్ళకి అనువుగా ఇచ్చే రేటు. వాళ్ళు 250 నుంచి 290, 300 లోపు ఎంతకైనా సేల్ చేసుకోవచ్చు అనమాట. కానీ అదే రేటుకి మనం సింగిల్ కూడా ఇస్తున్నాము, గమనించండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మేడం వేరే ప్రైస్.
నెక్స్ట్ వేరే రేట్లో కొంచెం ఇంకొంచెం హెవీ క్వాలిటీలో చూపిద్దాం.
షూర్ మేడం. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కూడా నైటీసే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా విత్ ఒకసారి డిజైన్ మారింది కాబట్టి ఒకసారి విత్ అయితే చూపిద్దాము.
షూర్ అండి. ఇది మనకి ఆల్మోస్ట్ అన్నిటికీ డబల్ వచ్చిందండి ఫ్యాబ్రిక్.
అవునండి,
సో మెజర్ చేసే మీకు డిజైన్ మనమైతే చూపిస్తున్నాము.
ఇది వచ్చేసి 50 వస్తుంది మేడం. 50 వచ్చింది అనమాట. అది 52 వచ్చింది, ఇది 50 వస్తుంది.
50 వచ్చింది.
దీని కాస్ట్ వచ్చేసి 260 రూపీస్ మేడం, 260 రూపాయలు అనమాట.
260 రూపాయలు పడుతుంది.
క్వాలిటీ చేంజ్ ఉంటుంది. అలాగే మనకి దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపించేద్దాము.
అంటే ఇంకొంచెం మనకి మంచి కాటన్ అంటే ఇంకా హెవీగా వస్తుంది.
ఇంకొంచెం కాటన్ లో ఇంకొంచెం హెవీగా వస్తుంది అనమాట.
బ్లూ రెడ్, రెడ్ బ్లూ. అంటే నేను చెప్పింది ఏంటంటే యోక్ పార్ట్ దగ్గర బ్లూ వస్తే రెడ్ దగ్గర నెక్ దగ్గర రెడ్ వచ్చింది, యోక్ పార్ట్ దగ్గర రెడ్ వస్తే మనకి నెక్ దగ్గర బ్లూ వచ్చింది అనమాట. అలా మనకి ఆల్టర్నేట్ గా మనకి 4 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కలంకారీ మీకు వచ్చేసరికి చూడండి, కేవలం ఇస్తున్న ప్రైస్ 260 రూపాయలు మాత్రమే.
ఇది Kalamkari design.
Kalamkari design ever green అనమాట.
దీని విడ్త్ మాత్రం 52 వస్తుందండి, 52 వస్తుంది ఖచ్చితంగా.
52 వచ్చింది.
కలంకారీ ప్యాటర్న్ ఇవి ఇంతకు ముందు తెప్పించాం మేడం, అయిపోయినాయి. మళ్ళీ సేమ్ డిజైన్ రీస్టాక్ చేయించాం అనమాట.
ఎందుకో కస్టమర్స్ కూడా కలంకారీని బాగా లైక్ చేస్తూ ఉంటారు.
కలంకారీనే ఇష్టపడుతున్నారు. అవును, వీడియో చూసి ఇవే కావాలని వస్తున్నారు, జనరల్ గా వచ్చే వాళ్ళు కూడా ఇవే కావాలని వస్తున్నారు. ఒకటి మనం షో కోసం వేస్తే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
షో కోసం వేస్తే మెరూన్ ఉంది, డార్క్ టమాటో రెడ్ ఉంది, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ ఉంది. అండ్ నెక్స్ట్ కలంకారీలో కూడా ఈ ఒక్క డిజైనే కాదండి, ఇంకా మనకి డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట.
3 కలర్స్ వస్తాయి మేడం. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాము.
షూర్ అండి.
కలంకారీలోనే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇదైతే సేమ్ అంటే సేమ్ కలర్ వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇది కొద్దిగా స్పెషల్ ఉందండి. అంటే ఎవరైనా బొమ్మలు వద్దనుకునే వాళ్ళకి ఈ డిజైన్ కొంచెం నప్పుతుంది.
బొమ్మలు వేసుకోమనుకునే వాళ్ళకి ఇది బాగుంటది అనమాట. ఇట్లా పాకెట్ కూడా వస్తుంది,
విత్ మనకి ఈ డిజైన్కి పాకెట్ కూడా వచ్చింది. ఓకే, నైస్ అండి.
నెక్ దగ్గర ఈ బాల్స్ కూడా వచ్చేసాయి అనమాట.
మీరు చెప్పినట్టుగానే ఇది 50 కన్నా చాలా లూజ్ ఉంది మేడం.
ఇది 52, 54 అలా వస్తుంది మేడం.
అవును, తెలిసిపోతుంది.
XXL వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
వాళ్ళకే ఒక రవ్వ లూజ్ ఉంటాయి మనం చూపించినవన్నీ ఈరోజు.
అవును, ఇందులో కలర్ చార్ట్స్ కూడా ఉన్నాయండి.
సో ఓకే అండి, మెరూన్ ఉంది. సో షాప్ నెంబర్ 219. మీకు కలంకారీలో కాటన్ చీరలు కావాలి అనుకుంటే వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. ఎందుకంటే కాటన్లో హెవీ క్వాలిటీ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Red, maroon,
Red, maroon, navy blue madam.
navy blue.
Navy blue 3 colours వస్తాయండి ఇందులో.
So black అనుకునేరు, డార్క్ థిక్ నావీ బ్లూ అండి.
డార్క్ నావీ బ్లూ వస్తుంది అనమాట. ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, నావీ బ్లూ అండి.
సో నెక్స్ట్ డిజైన్
ఇది
ఇది మనకి with pocket, with pocket
with pocket వస్తుంది. ఇది 54 విత్తే వస్తుంది మేడం, 54 వస్తుంది.
54.
ఇలా ఫ్లోరల్లో అంటే వేరే ప్యాచ్ అయితే యాడ్ అవ్వకుండా సింపుల్గా మాకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా తీసుకోవచ్చు అనమాట.
ఓకే, బ్లూలో సెట్ అంతా కూడా different different designs madam.
same blue కలరే కానీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
Different designs వచ్చినాయి. బ్లూలో ఒక 6 డిజైన్స్ కలిపి ఒక కట్టలాగా వచ్చిందనమాట.
ఇలా వస్తుంది, డిజైన్సే వేరు వస్తుంది అనమాట.
ఇది కలంకారీ వచ్చింది, ఇది బాతిక్ వచ్చింది, ఇది మనకి లైన్స్ వచ్చినాయి, ఇది మనకి డైమండ్ షేప్లు, షేడెడ్స్. కానీ బ్లూ మీదే మనకి ప్యాటర్న్ చేంజ్ అవుతూ ప్రైజెస్ అయితే మారినాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి 260 రూపాయలు పడుతుంది.
60 రూపాయలు.
Okay, next madam.
Next కూడా కలంకారీలోనే ఇంకొంచెం చూపిస్తున్నాం మేడం, డిజైన్స్ వేరియేషన్స్ ఉన్నాయన్నమాట. అందుకోసమని ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట.
సో మనకి ఇది మంచి చూసారు కదా, డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ అండి మనకి రెడ్, అలానే బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ ఓపెన్ చేసాము. అండ్ కలంకారీ ప్యాటర్న్ లోనే అండ్ మనకి వచ్చేసరికి థిక్ బ్లూ ఉంది అండ్ రెడ్ 2 పీసెస్ ఉంది. అయితే డిజైన్ కొద్దిగా అటు ఇటు అనమాట చేంజ్ అయిపోతున్నాయి.
అంటే డిజైన్ చేంజ్ అవుతుంది మేడం, కొంచెం అటు ఇటుగా చేంజ్ అవుతుంది అనమాట. అందుకని 2 2 పీసెస్ ఇచ్చాడు. ఇది కూడా అంతే, రెడ్ లో కూడా అలాగే.
ఓకే
వీటి వరకు కూడా ఓన్లీ 265 రూపీస్ మేడం.
ఓకే అండి మేడం 260 మేడం?
నెక్స్ట్ వచ్చేసి 260 రూపాయలండి.
ఓకే అండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే కొంచెం క్వాలిటీలో నెక్ దగ్గర మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినాయి, విత్ పాకెట్ వచ్చినాయి.
అంతేలేండి, ఆల్ ప్రైజెస్లో మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి మనం నెక్స్ట్ ప్రైజ్ కూడా వెళ్ళిపోదాము.
నెక్స్ట్ ప్రైస్ కూడా చూపించేద్దాము.
ఓకే అండి. సో మన నైటీల కలెక్షన్లో మరొక డిజైన్, మరొక ప్యాటర్న్లోకి అయితే వచ్చేసాము. అండ్ మనకి ఏదో ఫ్రంట్ మంచి వర్క్ అయితే కనిపిస్తుందండి, చాలా బాగుంది. ఈ డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. మంచి మనకి షోరూమ్ టేస్ట్ అయితే తెలుస్తుంది.
ఇక్కడ నుంచి మనకి రేట్ అయితే వేరియేషన్ ఉంటుంది మేడం. ఇది విత్ కూడా ఒకసారి చూపిద్దాము.
ఓకే అండి, Sure sure.
దీనికి కూడా 52 వచ్చింది మేడం.
అవునవును.
అంటే XXL వాళ్ళకి సరిపోయేంత వచ్చింది. ఇది వచ్చేసి 2 బటన్స్ ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్యాచ్ అయితే వస్తుంది అనమాట.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది.
బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది. హై నెక్ కూడా ఇలా గోట్ వస్తుంది అనమాట, వైట్ గోట్.
గోటు మనకి వైట్ కలర్ తో గోట్ అనేది ప్రొవైడ్ చేశారండి. విత్ మనకి వచ్చేసరికి వీటిలో కూడా కలర్ చార్ట్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. మెరూన్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి yellow and wine colour. And వర్కులు కావాలి, కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకుంటే మన దగ్గర ఏంటంటే అన్ని రకాలు ఆల్ మీకు కలెక్షన్.
అన్ని రకాలు ఉంటాయి మేడం. వర్క్ నైటీస్ కూడా లేవు అనిపించుకోకూడదు కాబట్టి ఇవి కూడా పెట్టేసాం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్.
280 రూపీస్ పడుతుంది.
280 రూపీస్ పక్కా హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇవి చక్కగా ఏ 350నో 400 దాకా అమ్ముకోవచ్చు. ప్యూర్ కాటన్, మళ్ళీ కాటన్ కూడా హెవీగా వస్తుంది క్వాలిటీ కూడా.
హెవీగా వచ్చింది బాగా.
వీటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. 280లో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాము.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి.
సో షాప్కి సంబంధించిన ఎవ్రీ డీటెయిల్ మీకు స్క్రోల్ చేస్తూ ఉంటానండి. షాప్ పేరు కావచ్చు, షాప్ నెంబర్ కావచ్చు, అలానే ప్రైస్ కావచ్చు, అలానే మీకు వచ్చేసరికి ఆల్ డీటెయిల్స్ ఉంటాయి.
ఇది నెక్ దగ్గర వచ్చేసి ఈ ప్యాచ్ అయితే వస్తుంది అనమాట.
ఇది మనకి డిఫరెంట్ లేస్ వచ్చింది, సాటిన్ గోట్ వచ్చింది.
నెక్ కూడా ఇలా వస్తుంది.
ఇది కాటన్ గోట్ కాకుండా.
అంటే చిన్న నెక్ కావాలి, ఎక్కువ అంటే ఎక్స్పోజింగ్ నెక్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళకి స్మాల్ నెక్ అయితే బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ వస్తాయి మేడం.
సో ఇవన్నీ కూడా డిజైనర్ క్యాటలాగ్ అనమాట.
అవును,
అంటే ఏంటంటే మనకి నెక్ ప్యాటర్న్ ఒకటే ఉన్నా మనకు వచ్చేసరికి వర్కులు అనేది చేంజ్ అయిపోయినాయి. అంటే ఏంటంటే మనకి డిజైన్ చూడండి, ఇక్కడ మనకి డిఫరెంట్ బాందిని, ఇక్కడ మనకి ఫ్లోరలు, వీటిల్లో మళ్ళీ మనకి వర్కులు అనేది చేంజ్ అయ్యాయి అనమాట. బ్లాక్, అలానే మీకు వచ్చేసరికి మెజెంతా పింక్, అలానే మనకి వచ్చేసరికి wine colour. And next design అయితే చూద్దామండి. అండ్
ప్రతి డిజైన్ కి ఒక్కొక్క క్యాటలాగ్ చొప్పున చూపిస్తున్నాం మేడం కలర్స్. ఇది ఇంకో నెక్ వెరైటీ అయితే చేంజ్ అవుతుంది అనమాట.
అవును, కృష్ణ బ్లూ షేడు. కాటన్ అయితే మాత్రం చాలా హెవీగా ఉంది.
హెవీ కాటన్ మేడం. ఇది 52 విడ్త్ వస్తుంది.
ఇది
ఇది నెక్ చేంజ్ అవుతుంది మేడం, నెక్ డిజైన్
డబల్ సాటిన్ తో డబల్ గోటు. ఇక్కడ ఒక కలర్ వచ్చింది, ఇక్కడ ఒక కలర్ వచ్చింది అనమాట. సో ఇక్కడ ఒకటి మనకి డబల్ మనకి నెక్ అయితే వచ్చింది చూడండి. సాటిన్ లైన్స్ కూడా సింగిల్ ఇవ్వకుండా మనకి డబల్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 285 రూపాయలు మాత్రమే. అండ్ వీటిల్లో మనకి ఆలివ్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి డార్క్ నిండు మెంతి కలర్ అండి, వెరీ డార్క్ మెంతి కలర్ అనమాట. అలానే మనకి థిక్ నావీ బ్లూ షేడ్. ఈ డిజైన్ లో 4 కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. డిజైన్ గానీ క్వాలిటీ గానీ సూపర్ అంటే సూపర్ గా ఉందండి. హెవీ కాటన్ అండి, కంప్లీట్ హెవీ కాటన్ వస్తుంది. ఈ వర్క్ చూడండి, ఇది కూడా మనకి డబల్ సాటిన్ తో డబల్ గోట్ తో చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు నెక్ ప్యాటర్న్ అయితే మాత్రము. అండ్ వీరి దగ్గర నుంచి మనము cotton saris, cotton dress materials, అలానే మనం 3 పీస్ సెట్స్, అలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మనం షేర్ చేసాము. వంకాయ కలరు, అలానే ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి వచ్చరికి బ్రింజాల్ షేడ్, అండ్ ఓపెన్ చేసి చూపించిందేమో మనకి మెరూన్ కలర్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 285 రూపాయలు మాత్రమేనండి. ఇప్పటికే మనము డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే షేర్ చేసాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ మేడం, ఇది మనకి నెక్ దగ్గర ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ లోనే ఇంకొక డిజైన్ అయితే వచ్చేసింది.
ఇది మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ మీద మనకి టూ కలర్స్ థ్రెడ్ వర్క్స్ అయితే యూజ్ చేసి కొంచెం వర్క్ అనేది నెక్ కి అండ్ మనకి యోక్ పార్ట్ వరకు డిఫరెంట్ గా ఇచ్చేసారు. ఇది మనకి డిఫరెంట్ గా ఉందన్నమాట. చాలా క్లాసీగా, చాలా క్లాత్, అసలు ఫ్యాబ్రిక్ అనేది మనకి రేంజ్ వైజ్ మారే కొద్దీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ మనం ఫస్ట్ చూపించిన 199, 199 నుంచి కూడా, 199 రూపాయల నుంచి కూడా అన్ని ఫ్యాబ్రిక్స్ టూ గుడ్ అసలు.
Colour guarantee.
Colour
colour guarantee. Manufacturers దగ్గర నుంచి తీసుకొచ్చాము. ఫుల్ కలర్ మాత్రం గ్యారంటీ.
వీటిల్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకి వచ్చేసరికి వంకాయ కలర్ ఉంది, పింక్ ఉంది, అలానే ఆలివ్ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, రెడ్ కలర్ ఓపెన్ పికెట్ చేసాం మనము.
రెడ్ ఉంది.
బాగుంది, చార్ట్ కూడా కలర్ఫుల్ గా ఉంది అసలు. షాప్ నెంబర్ 219 అండి, మన గుంటూరు సిటీ మార్కెట్. అండ్ మనకి షాప్ పేరు శ్రీలక్ష్మి fashions and matching centre. Number of videos అండి, మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి చూసామన్నమాట. అండ్ మనము ఇంకా వీటిల్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవైతే మనం చూద్దాము. బ్లూ అండ్ మనకి వచ్చేసరికి వర్క్ మాత్రం మీరు ఒకటైతే గమనిస్తే డబల్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేశారు వర్క్ కి. విత్ యోక్ పార్ట్ వరకు ఒక లైన్ అండ్ మనకి నెక్ పార్ట్ వరకు ఒక లైన్ యూజ్ చేశారనమాట. అండ్ వీటిల్లో మనకి వచ్చేసరికి కలర్స్, డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. అలానే మీకు వర్క్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది క్రీమ్ అండ్ రెడ్, ఇది కూడా బాగుందండి.
బాగుంది.
బాగుంది.
ఇట్లా డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట.
డిజైన్స్ నెక్ ఎలా చేంజ్ అవుతూ ఉంటుందో మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి dark purple colour combination. And ఓహో, వీటిల్లో చూడండి, పర్పుల్లో ఇందాక బ్లూలో ఒక సెట్ చూసాం కదా, బ్లూలో మనకి డిజైన్స్ మారుతూ ఎలా వచ్చినాయి. ఇప్పుడు పర్పుల్లో కూడా ఈ వర్క్ మీకు మారింది, ఈ వర్క్ మారింది, అలానే ఈ వర్క్ చేంజ్ అయింది, ఈ వర్క్ చేంజ్, దాన్ని బట్టి మీకు బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. బ్లూ, స్కై బ్లూ షేడ్, అలానే మనకి పిస్తా గ్రీన్ కలర్. సో ఇవన్నీ ప్రైజెస్ ఎంత మేడం?
ఓన్లీ 285 మేడం.
సేమ్ ప్రైస్ లోనే మనకి.
డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతున్నాయి. ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Sure madam. So next ఇది కూడా మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ వర్క్. ఇందాక మనము బటన్, ఇప్పుడు బటన్స్ కూడా వచ్చినాయి మేడం, రెండు బటన్స్ వచ్చినాయి బాగా.
అవునండి. ఫ్రంట్ ఓపెన్ కావాలనుకునే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి అనమాట.
ఇక్కడ వరకు బటన్స్ ఇవ్వడం, మళ్ళీ ఇక్కడ నుంచి వర్క్ ప్రొవైడ్ చేయడం బాగుంది, డిఫరెంట్. ఇదంతా కూడా మ్యాంగో బుట్ట అనమాట. చూడండి, మనము చాలా వరకు ఏంటంటే అన్ని రకాల డిజైన్స్ కవర్ చేస్తున్నాము. అంటే కొంతమంది డాన్సింగ్ డాల్స్, ఏదైనా ఫేసెస్ ఉంటే వద్దనుకునే వాళ్ళకి ఇలాంటి సన్న డిజైన్స్. కలర్ చార్ట్ కూడా కొన్ని డార్క్ కలర్స్ వస్తే కొన్ని పేస్టల్ కలర్స్. ఇది మనకి blue, purple, green, tomato red and brinjal colour. Colours కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 285 రూపాయల్లోనే డిజైన్స్ అన్నమాట.
ఇది ఒక డిజైన్ చేంజ్ అవుతుంది మేడం. ఇది బాతిక్ వస్తుంది అనమాట.
అవును.
బాందిని, బాందిని.
బాందిని. సో మనకి ఇలా డైమండ్ షేప్ లో చిన్న డాట్ డిజైన్ అండ్ మనకి బాందిని ప్యాటర్న్ అయితే వచ్చిందండి. అండ్ ఇందులో blue and wine, and wine colour design చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ఆకులు, పెద్ద పెద్ద ఆకులు బాగా ఇచ్చేసారు. And next one more design అయితే చూద్దామండి. గుంటూరు సిటీ మార్కెట్ అండ్ మనకి వచ్చేసరికి షాప్ పేరు శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్. వర్లిన్ రాలా అని చెప్పి చూస్తున్నాను.
సో బ్యూటిఫుల్ వర్లిన్ అనమాట. అసలు వర్లిన్కి ఎందుకో తెలియదు కానీ ఈ వర్లిన్ డిజైన్ బాగా డిమాండెడ్గా ఉంది. ఇన్ని డిజైన్స్ చూసి అది మిస్ అనుకున్నా, సో అది కూడా కవర్ అయిపోయింది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా వర్క్ హెవీగా వచ్చిందండి. అది కూడా ఫాయిల్ కూడా వచ్చింది, ఇక్కడ ఫాయిల్ మిర్రర్ కూడా యూజ్ చేశారు. ఇది మనం పర్ఫెక్ట్ మెహందీ షేడ్ ఓపెన్ చేసామండి. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి ఆ కలర్స్ రిమైనింగ్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాం. And colour chart snuff shade, అంటే చింతపిక్క కలర్ అంటారు కదా తెలుగులో, అది ఆ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ డార్క్ మనకి వచ్చేసరికి ఇది గులాం పింక్ డార్క్ అండి. పట్టీలది కవర్ అంటారు కదా, ఆ పట్టీలు పెట్టుకునే సిల్వర్ కవర్ కి ఇచ్చేది అనమాట. And wine colour and perfect dark orange colour అనమాట. కలర్స్ ఈ డిజైన్ లో చాలా డిఫరెంట్ గా వచ్చినాయి. అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే డిజైన్స్ తో పాటు అదే డిజైన్ లో వచ్చిన కలర్స్ కూడా చాలా నీడ్. అంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా ఎప్పుడు కొంచెం డిఫరెంట్ గా కలుపుకోవాలి అనుకోవాలి కదా. ఇది చూడండి, మనకి గోల్డెన్ మెంతి కలర్ అయితే వచ్చింది. అంటే లిటిల్ బిట్ మనకి సంపంగి షేడ్ లాగా బాగుంది డిజైన్, డిఫరెంట్ గా ఉందన్నమాట. క్లాసీగా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 285 రూపాయలు అయితే పడుతుంది. సింగిల్ నైటీ నుంచి ఎన్ని కావాలి అన్నా మీరైతే తీసుకోవచ్చు అనమాట. Blue shade, so one more beautiful pink అండి. So next one more beautiful మనకి గ్రే కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ మీరు కనుక గమనిస్తే మనం ఏదైతే డిజైన్ చూసామో ఆ డిజైన్ కి కాంట్రాస్ట్ లో మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేయడం వల్ల యోక్ పార్ట్ కూడా చాలా ఎలిగెంట్ గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 285 రూపీస్ మాత్రమే.
చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ప్యూర్ కాటన్లో చాలా తక్కువకైతే ఇచ్చేసాము. రీసెల్లర్స్ కానీ రీటైల్ కస్టమర్స్ కానీ ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూస్ చేసుకోండి. సమ్మర్లో యూస్ఫుల్ వీడియో అయితే ఇచ్చాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you so much madam.